అరే నాన్న ఫోటో. అక్క చూడు ఎంత బాగా తీశాడో.
ఏది ఇటివ్వు. అమ్మా చూడమ్మా.
ఇదిగో పార్వతి, నువ్వు పిండి రుబ్బుతున్న ఫోటో.
ఇది చూడు, నువ్వు గారెలేస్తూ పిండి తింటున్న ఫోటో.
నేనేవి ఆకలేసి తినలేదమ్మా, పప్పులో ఉప్పు చూశానంతే.
అరే అమ్మ వంట చేస్తున్న ఫోటో ఎంత బాగుందో చూడమ్మా.
ఏది? ఏమయ్యా, భుజాన కెమెరా వేసుకుని ఫోజులు కొడుతున్నావు అనుకున్నాను, మా పోజులు తీసావా? భలే ఉన్నాయ్యా ఫోటోలు.
బాగున్నాయా? నిజంగా బాగున్నాయా?
నిజంగా.
ఇలా ఇవ్వండి.
అదేంటి, ఈ ఫోటోలు మా కోసం తీసినవి కదా?
లేదత్త, నా ఆల్బంలో పెట్టుకోవటానికి తీసుకున్నాను.
నీ ఆల్బంలోనా?
అవును. ఇన్నాళ్ళు తాతయ్య, నాయనమ్మ, మీరు మీరందరూ ఎలా ఉంటారో నాకు తెలియదు. కానీ ఇప్పుడు మీ అందరిని చూశాను. మిమ్మల్ని మర్చిపోలేను. మర్చిపోయే మనుషులు కూడా కాదు మీరు. ఇక్కడికొచ్చి వారం రోజులైంది. ఈ ఏడు రోజులు ఎలా గడిచిపోయా కూడా నాకు తెలీదు. షష్ఠి పూర్తి కాగానే మేము వెళ్ళిపోతాం. మళ్ళీ మీరు మమ్మల్ని పిలవరు. అందుకే మీ ఫోటోలన్నీ ఎన్లార్జ్ చేసి మా ఇంట్లో పెట్టుకుంటాం. నాకేదైనా ఉద్యోగానికి ఇంటర్వ్యూ వచ్చిందనుకోండి, ఏం చేస్తానో తెలుసా? దేవుడి దగ్గరికి వెళ్ళను, తాతయ్య నాయనమ్మ ఫోటోల దగ్గరికి వెళ్తాను. తాతయ్య నాకు ఇంటర్వ్యూ వచ్చింది దీవించమంటాను. అంతే, తాతయ్య ఫోటోల నుంచే దీవించేస్తారు. మా చెల్లెలకి సంబంధం కుదిరిందనుకోండి, మీ అందరికీ శుభలేఖలు పంపిస్తాను. కానీ మీరెవ్వరు రారు. తాతయ్య, నాయనమ్మ, బాబాయ్ ఎవరు రారు. మీరు రాకపోతే ఊరుకుంటా అనుకున్నారా? మా చెల్లెల్ని, బావని మీ ఫోటోల దగ్గర తీసుకెళ్తాను, మీరు దీవించేస్తారు. అరే ఏంటి అంత అలా సీరియస్ అయిపోయారు? ఇప్పుడు మీకు సూపర్ ఫోటో చూపిస్తాను, చూడండి.
రఘు, ఇది మీ నాన్న గొలుసు, వేసుకో బాబు.
వద్దు నాన్నమ్మ, తాతయ్య ఎప్పుడు ప్రేమతో నా మెడలో వేస్తారో అప్పుడే వేయించుకుంటాను.